మహాగణుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగును గాక. చాలాసార్లు బలమైన వాళ్ళు బలహీనమైన వాళ్ళ చేతిలో బానిసలుగా ఉంటాం మనం చూస్తూ ఉంటాం. అరే, ఎంత ఎత్తున్నావు, ఎంత బలంగా ఉన్నావు, అంత బలహీనమైన వ్యక్తికి నువ్వు భయపడిపోతున్నావేంటి అని మనం తరచుగా చెప్తున్నాం. బైబిల్లో కూడా అలాగే జరిగింది. నిర్గమకాండం 1వ అధ్యాయం 7వ వచనంలో ఇజ్రాయేలు బహు సంతానమై ప్రబలారు, బహు గొప్పవారుగా అభివృద్ధి పొందారని వాక్యం సెలవిస్తుంది. విస్తరించారని ఉంది. అత్యధికంగా ప్రబలిరి, వారున్న ప్రదేశం వారితో నిండి ఉండెను అన్నాడు. అంటే 1వ అధ్యాయం 9వ వచనం నిర్గమకాండంలో ఐగుప్తీయుల కంటే బలిష్ఠులుగా ఉన్నారంట, విస్తారంగా ఉన్నారంట. మరి బలిష్ఠులుగా విస్తారంగా ఉన్న వారిని చూసి బలహీనులు ఏం చేశారంటే బానిసలుగా మార్చేశారు. వీళ్ళు కలిసి ఎదిరిస్తే ఆ బలహీనులు వాళ్ళు ఐగుప్తీయులు ఆఫ్టర్ అనమాట, వాళ్ళని తొక్కేస్తారు, నలిపేస్తారు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే బలమైన వాళ్ళే, కానీ వాళ్ళ బలమును గుర్తించట్లేదు, వాళ్ళ బలం పనిచేయట్లా. ఇప్పుడు అంటారు చాలామంది, మీరు బలమైన వాళ్ళు బలం గుర్తించాలి. గుర్తిస్తే బలం వలన బలహీనతలను జయించగలమా అంటే అది కూడా ప్రశ్నే. చాలాసార్లు చిన్న తాడు పెద్ద ఏనుగుని కంట్రోల్ చేయడానికి మావటివాడు లేదా ఆ ఏనుగుకు సంబంధించిన వ్యక్తి అతని దగ్గర నుంచి ఏదైనా చిన్న తాడు కట్టేసేస్తాడు. ఆ చిన్న తాడు చూసి అది ఇట్లా గట్టిగా తెంచుకుంటే తెగిపోద్ది. కానీ ఆ చిన్న తాడుని చూసి అది అమ్మో ఇది చాలా పెద్ద తాడు, ఇది నన్ను బంధించింది, దీని నుంచి నేను విడుదల పొందలేను అనుకుంటూ దాన్ని చూస్తూ భయపడుతూ అట్లాగే ఉంటుంది. ఇప్పుడు సిగరెట్ ఎంత ఉంటుందండి? చిన్నది 3 అంగుళాల ఎంత ఉంటుంది బహుశా. మరి అది దరిదాపు 5 అడుగుల నుంచి 5.5 అడుగులు, 6 అడుగులు ఉన్న వ్యక్తిని బానిసగా మార్చేసింది. అలవాట్లు చిన్నయే, కానీ మనిషి గొప్పవాడు, పెద్దవాడు, బలవంతుడు. ఆ మనిషి ఆ చిన్న చిన్న వాటికి బలహీనుడైపోతున్నాడు. మీకు అర్థమైంది? ఇప్పుడు బలమైన వాళ్ళమే చాలాసార్లు బలహీనమైన పరిస్థితులు మనల్ని, బలహీనమైన సమస్యలు, బలహీనమైన అవమానాలు మనల్ని కృంగతీసేస్తున్నాయి. ఆదికాండం 41 అధ్యాయం 2వ వచనంలో బలసిన ఆవులు, మామూలువి కాదు అవి, బలిష్టమైనవి, బలసినవి. అవి వచ్చి ఏటిగట్టులో మేస్తా ఉన్నాయి. మళ్ళా ఏట్లోంచి చాలా వికారమై బలహీనమైన ఆవులు వచ్చినాయి. బలహీనమైన ఆవుల్ని బలమైన ఆవులు జయించాలి. కానీ బలమైన ఆవులే బలహీనమైన ఆవులు, బలహీనమైన ఆవులే బలమైన ఆవులను చంపేసినాయి అంట. ఎంత భయంకరమైన విషయం అండి. సేమ్ వెన్నులు కూడా అలాగే ఉంటుంది. బలమైన వెన్నుల్ని బలహీనమైన వెన్నులు తినేసినట్టు. ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను, శరీర సంబంధమైన బలమైన, నీ బలగం సంబంధించిన బలమైన, కుల బలమైన, జ్ఞాన బలమైన, మత బలమైన, ఈ లోక సంబంధమైన జనబలమైన ఏది కూడా ఒక్కొక్కసారి కొన్నిటికి బలహీనమైన వాటికి బానిసగానే ఉంటుంది.
కానీ బలహీనమైనవి మనల్ని జయించకుండా ఉండాలంటే ఈ లోకంలో ఒక్కటే బలవంతుడైన యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. యోబు గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనంలో దేవుని మాటలు ఎంతో బలమైనవి, యథార్థమైన మాటలు బలమైనవి అని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం బలమైనదని హెబ్రీయులకు రాసిన పత్రికలో వస్తుంది. వాక్యం చదువుతున్న వారు బలవంతులు అవుతారు. బలహీనమైనవి కూడా మన మీద పెత్తనం చేయలేవు. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు నా మీద పెత్తనం చేస్తున్నారండి, నాకంటే తక్కువ చదువుకున్న వాళ్ళు నా మీద పెత్తనం చేస్తున్నారండి, నాకంటే తక్కువ వాళ్ళు నా మీద పెత్తనం చేస్తున్నారని ఏడ్చేవాళ్ళు ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టేసేయండి. ఒకటే బలమైన దేవుణ్ణి మీలోకి తీసుకోండి. బలమైన దేవుణ్ణి మీరు ఆహ్వానించండి. ఆయన బలంతో నింపబడండి. మీరేం చేయనవసరంలా. ఈ బలహీనతలో బలహీనమైన వారు ఆటోమేటిక్గా మిమ్మల్ని చూసి పారిపోతారు. ఒక దిక్కున శత్రువు వచ్చి 7 దిక్కుల్లో నుండి పారిపోతాడు బైబిల్లో ఉంది. దేవుని దక్షిణ హస్త బలం కనుక మన మీద ఉంటే ఏ శత్రువు నిన్ను కానీ, నీ బిడ్డలను కానీ, నీ కుటుంబాన్ని కానీ తాకలేదు. సైతాను కార్యాలు లయమైపోతాయి. ఆయన వాక్యానికి బతికించే శక్తి ఉంది. ఆయన వాక్యానికి నెమ్మది కలిగించే శక్తి ఉంది. కనుక బలమైన వాక్యాన్ని తీసుకోండి. అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 8, 9 వచనాల్లో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. అవును, పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించండి. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా కూడా మనము బలహీనమైన వాటిని జయిస్తాం. చాలాసార్లు మన శరీరాశ, నేత్రాశ, జీవపడము ఈ బలహీనమైనవి. వాటిని జయించాలంటే మన జీవితంలో గొప్ప అద్భుతమైన శక్తి అయిన, అతీతమైన శక్తి అయిన పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలి. ఇప్పటికైనా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని వాక్యాన్ని తీసుకొని బలమైన దేవుడు యేసుక్రీస్తు గురించి యెషయా గ్రంథంలో ప్రవచనిస్తాడు. ఆయన గురించి 9వ అధ్యాయం 6వ వచనంలో ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆయన బలవంతుడు, నిన్ను బలపరుస్తారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు తండ్రి, చిన్న చిన్న వాటి విషయంలో, బలహీనమైన వాటి విషయంలో ఈ బిడ్డలు భయపడుతున్నారేమో, బలహీనమైనవి వీళ్ళని బంధించి వీళ్ళ మీద పరిపాలన చేస్తున్నాయేమో. దేవుని బలాన్ని, వాక్య బలాన్ని, పరిశుద్ధాత్మ బలాన్ని బిడ్డలకు దయచేసి వీరి కుటుంబాల్లో గొప్ప కార్యం చేసి అవసరతలు తీర్చమని యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు దీవించబడుదురుగాక. ఆమేన్.